అక్కడ వీడియో రావట్లేదు, అది క్లిక్ చేయాలి సార్. వీడియో రావట్లేదు సార్, అది క్లిక్ చేయండి. అరే గారు క్లిక్ చేయండి, వీడియో వస్తుంది.
వీడియో ఆన్ చేయమంటున్నా.
చెప్పు.
నేను ఎప్పుడు
సార్.
తమ్ముడు.
ఎలే. ఏ సైడ్ జరగండి.
చేయలేదా నాన్న? ఆ? పెయిన్ క్లియర్ చేశారమ్మా.
అక్కడ చెప్పు. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పారు చెప్పు.
ఇప్పుడు గంట అవుతుంది కదా, ట్రీట్మెంట్ మొదలు పెట్టాలి కదా. వాడు బాధతో ఉంటుంటే ఇప్పటి వరకు ట్రీట్మెంట్ మొదలు పెట్టకుండా వాడు అక్కడ ఇప్పుడు వాళ్ళు
స్టార్ట్ చేయండి.
మీరు ఎమర్జెన్సీలో ఏమైనా ఉంటే మా ఇన్సూరెన్స్ వాడుకొని రీప్లేస్ చేయండి.
తీసుకుపోమంటారు, వీళ్ళేమో ఏం చెప్పరు.
ఉన్నారు కదా, టెంపుల్ వాళ్ళు ఉన్నారు కదా, చెప్పు. వాళ్ళు రెస్పాన్స్ ఉంటారా?
ఎవరు డ్యూటీ డాక్టర్ గారు ఉంటారు కదా. టెన్షన్ పెడకండి, టెన్షన్ పెడకండి. మీరున్నారా?
కానిస్టేబుల్
ఈవో గారి మీద దాడి జరగటం, ఈవో గారు శ్రీ సీతారామచంద్ర స్వామి వారి భూములు ఎక్కడైతే ఉన్నాయో ఈరోజు తెలంగాణ బోర్డర్లో మన శ్రీ సీతారామచంద్ర స్వామి వారి భూములు ఉన్నాయి. దాదాపుగా 1000 ఎకరాల పైసలకు ఉంది. వాటన్నిటినీ కాపాడటం కొరకు ఏవైతే అన్యక్రతం అవుతున్నాయో వాటిని కాపాడటం కొరకు ఈరోజు ఈవో గారు వాళ్ళ బృందంతో అర్చకులు కూడా మా భూములు దేవుడి భూములు వెళ్దాం. నిన్న వెళ్ళి ఒక రైతు ఇల్లు కట్టుకుంటా ఉంటే చూసాయగా కట్టకూడదు, ఇది దేవుడి భూములు అని చెప్పారు. ఈరోజు కూడా మళ్ళీ వెళ్ళి మళ్ళీ అదే విధంగా ఎంత చెప్పినా హెచ్చరించినా కట్టకుండా మనం కట్టొద్దని చెప్తే చాలా వరకు అర్చకులే మీ దగ్గర రావద్దంటే మేము వద్దు, తప్పు ఇది, మన ప్రజలే ఆంధ్రాలో ఉన్నా తెలంగాణలో ఉన్నా మనం ఏ విభేదాలు ఉండకూడదు, దేవుడికి అందరికి సమానమైన ఉద్దేశంతో ఆ రోజు పురుషోత్తపట్నంలో రాపత్తుత్సవాలకు దేవుడిని వెళ్ళడానికి రిస్ట్రిక్షన్ చేస్తే మాకు లాంటి వాళ్ళని నేను మంత్రి గారు అందరం కూడా ఆ రోజు పురుషోత్తపట్నంలో రాపత్తుత్సవాలని జరపడం జరిగింది. అంటే మా ఈవో గారి మీద, మా అర్చకుల మీద, ఈరోజు ఆ స్టాఫ్ మీద దాడి జరగడం అనేది మేము ఖండిస్తున్నాం. ఇది కరెక్ట్ కాదు. మీ ఎస్పీ గారికి, అటు ముఖ్యమంత్రి గారికి, శ్రీ చంద్రబాబు ముఖ్యమంత్రి గారి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి ఖచ్చితంగా చెప్తాం. ఇవి మళ్ళీ ఇలాంటివి జరగకుండా ఎవరైతే జరిగారో వాళ్ళ మీద కఠిన చర్య తీసుకునే విధంగా పోలీస్ స్టేషన్, అటు పోలీస్ స్టేషన్లో అటు పోలీసు వారికి కూడా మేము ఒకటే విజ్ఞప్తి, దేవుడు భూముల్లో కట్టకూడదు అనే దానికే మేము వచ్చాము. ఈరోజు ఎవరు ఏమైనా కానీ దేవుడు భూములలో అన్యాయంగా కట్టడాన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాం. మేమందరము ఏకముఖంగా మీరు అందరం మనం కలిసి బతుకుతున్నాము మనం, కానీ అలానే కలిసి మనం దేవుడి భూముల్ని రక్షించాలి తప్ప మనం భక్షించకూడదనే ఆలోచనతో మేము వచ్చాం. ఖచ్చితంగా దేవుడి భూములు వచ్చే వరకు నేను ఇటు ఎమ్మెల్యేగా ఫైట్ చేస్తానని ఈ మీ మీడియా మిత్రులకి ముఖంగా మీ సభ మీ మీడియా ముందు నేను తెలియజేయండి. ఒక్క ఇంచు కూడా, ఒక ఎకరాన్ని కూడా ఎవరు అన్యక్రతం కాకుండా కాపాడే బాధ్యత నా మీద ఉండి ఇటు మా ప్రభుత్వానికి, ఇటు ప్రభుత్వం మా దేవుడి మీద, దేవుడి భూములు కాబట్టి ఖచ్చితంగా కాపాడతానని మనం చేసుకుంటూ ఈరోజు ఏదేమైనా ఈవో గారి మీద జరిగిన దాడి, అర్చకుల మీద జరిగిన దాడి అనేది ఖచ్చితంగా ఖండిస్తున్నాం. నేను నా తరఫున, భద్రాచలం పట్టణవాసుల తరఫున, నియోజకవర్గం తరఫున, రాష్ట్ర ప్రభుత్వం తరఫున వాళ్ళని ఖండిస్తున్నాం చెప్తున్నాం. ఖచ్చితంగా ఈవో గారికి ఏదైతే అన్యాయం జరిగిందో ఒక మహిళని కూడా చూడకుండా ఈరోజు దాడి చేయటం అనేది నిజంగా కఠినమైన, అటు పోలీసులు కఠినమైన చర్య తీసుకోవాలని అటు సిఐ గారికి, డిఎస్పీ గారికి, ఎస్పీ గారికి మేము ఈరోజే ఫోన్ ద్వారా కానీ మేము మా రిప్రజెంటేషన్ ఖచ్చితంగా ఇచ్చి ఖచ్చితమైన చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.